ఒకరోజు ఒక అబ్బాయి వాళ్ళిద్దరు ఇంకో అబ్బాయి ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రె ఇంకో వాళ్ళ ఫ్రెండ్కి ఇంకో వాళ్ళ ఫ్రెండ్కి ఒక రెండు కన్నులు పోయాయి.
కొంచెం గట్టిగా చెప్పు.
అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ రో అప్పుడు కనిపెట్టుకొని అలా రోడ్డు మీద నడుస్తుంటే అప్పుడు ఆ ఫ్రెండ్ వచ్చి కాలుని ఇలా కుట్టుకొని పడిపోయాడు. అప్పుడు ఏం చేశాడంటే, నువ్వేంటి ఇలా నన్ను చూసుకు చూసుకోకుండా పడిపోయావు, పరిమించావు. నేను పడించలేదు, నువ్వే నన్ను చూసుకోకుండా పడిపోయి పడించావు. నీ నా అవును, నువ్వెందుకు ఇలా కళ్ళద్దాలు పెట్టుకున్నావు? నాకు నాకు ఎందుకంటే కళ్ళు లేవు, అందుకే కళ్ళు పెట్టుకున్నాను. సరే సరేలే. మళ్ళీ రేపు మంగళ రేపు మనం ఒక రైట్ తిరిగి వస్తామా? అది బాగుంటుంది, సరేలే. అక్కడ కూర్చోబెట్టి నీకేమైనా దెబ్బలు తగాయా? నాకేం తగలేదు. మనం ఈరోజు ఒక ఫ్రెండ్స్గా ఉంటామా? రెండు అది కరెక్టే. అప్పుడు ఫ్రెండ్స్గా ఉన్నారు. దాని తర్వాత రేపు రేపు వచ్చి ఫ్రెండ్ ఫ్రెండ్
దేంతో వచ్చాడు?
సైకిల్తో సైకిల్ మీద వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ రా ఒక రైడ్కి వెళ్దాం అన్నారు. అప్పుడు వెళ్ళారు అడవిలోకి. నీకు ఒకటి చూపిస్తాను కదా, ఆ చెట్టు అలా స్ట్రైట్గా ఆ చెట్టు వెళ్ళారు. అప్పుడు చూసావా, ఇక్కడ ఇక్కడ నీళ్ళు ఉన్నాయి నీకు, కానీ నీకెలా తెలుసు? ఎందుకంటే నాకు నేను ఒకరోజు ఇక్కడికి వచ్చాను. అప్పుడు కాకిలు ఎగురుకుంటూ వచ్చి కావు కావు కావు, నాకు కాకిల భాష వచ్చు, అందుకే కాకిలు కాకిలాగా కాకిలు వచ్చినప్పుడు కాకిలతోటి అడిగాను. అప్పుడు కాకిలు నాకు చెప్పాయి. సరేలే, మళ్ళీ మంగళవారం రా, సరేనా? అప్పుడు మంగళవారం వచ్చారు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ పెయింట్ పువ్వులు పెయింటింగ్ చేస్తున్నారు. నీకు కళ్ళు కనిపించవు కదా, కానీ పువ్వులు అడిగేస్తున్నావు, నువ్వు నాకు అడవిలోకి తీసుకెళ్ళావు కదా. అప్పుడు పువ్వులు చూపించి పువ్వుని నాకు ఇవి ఎలా పువ్వు ఎలా చేయాలో నాకు తెలిసిపోయింది, అందుకే ఇలా చేసాను. సరేలే.
సరేలే అన్నాను. అంటే అప్పుడు మళ్ళీ ఉదయాన్నే సరే సరే మనం హాస్పిటల్కి వెళ్దామా అన్నారు. ఎందుకు అనేసి హాస్పిటల్కి వెళ్ళారు. అప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి ఒక్కని ఇచ్చారు. ఇంకా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్కి కన్ను వచ్చింది. ఇంకా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్కి ఒక కన్ను వచ్చింది. ఇద్దరు వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్లకి ఒక్కొక్క ఒక్క కన్ను వచ్చింది. అప్పుడు అప్పుడు ఆ కన్ను వచ్చాక పైకి లె లెగిసి పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్ అని చూశారు. దాని తర్వాత ఇద్దరికి ఒక్కళ్ళే ఉండాల్సి, నీకేంటి ఒక్కళ్ళే ఉన్నాయి, నాకేంటి త్రీ కళ్ళు ఇస్తావు, మన ఇద్దరు ఫ్రెండ్స్ కదా, అందుకే నీకు ఒక్కళ్ళు ఇస్తా. సరేలే. అప్పుడు వేసి అలా కలిసి వేసుకొని అలా దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్షిప్ అయిపోయారు.